పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఇప్పటి వరకు ఓ లెక్క, ఈ నాలుగేళ్లు మరో లెక్క. జమిలీ ఎన్నికలు జరిగితే ముందుగానే పవన్ రోడ్ మ్యాప్ సిద్ధం చేస్తున్నారా? ఇక క్యాడర్ కు పండుగైనా? రాజకీయాల్లో రాజకీయ అధినేతలు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటున్నారనేది వారి చేతిలో ఉండదు. కొన్నిసారి వారి చేతిలో ఉన్నప్పటికీ అది ఆలస్యం చేయడము, సరిగ్గా ప్లాన్ చేసినట్లు వర్కౌట్ కాకపోవడమో జరుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాలు అలా కనిపించలేదు. ఆయన ఏ టైంకి ఏం కావాలనుకుంటున్నారో అనేది స్పష్టంగానే ఉన్నట్లుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆయన పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారో అలా మాత్రమే తీసుకెళ్తున్నట్లు జన సైనికులు చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా ఆయన లేట్ చేస్తుంటే దాని వెనకల అర్థాలు చాలా ఉన్నాయని జన సైనికులే అంటున్నారు. అటు జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటికే క్యాడర్ నేతలు కాస్త క్షేత్రస్థాయిలో వీక్గా ఉన్నారనే ప్రచారం ఉంది. ఇది దాటడానికి పవన్ కళ్యాణ్ స్టెప్పులు స్టార్ట్ చేశారట. జనసేన పార్టీ అధినేత ఇక వేగం పెంచుతున్నట్లు కనిపిస్తుంది. వచ్చే ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ప్రయత్నాలు ప్రారంభించినట్లు సమాచారం. ఇప్పటివరకు ఒక లెక్క, ఈ నాలుగేళ్లు మరో లెక్క. జమిలీ ఎన్నికలు జరిగితే ముందుగానే ఎన్నికలు వస్తాయి. మరోసారి అధికారంలోకి రావాలన్న కసితో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఏడాది కాలంగా తన మంత్రిత్వ శాఖకే పరిమితమవుతున్నట్లు దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. పెద్దగా పార్టీని కూడా పట్టించుకోలేదు. అదే సమయంలో కాపు సామాజిక వర్గానికి కూడా తాను ఎటువంటి ప్రయోజనం అధికారంలోకి వచ్చిన తర్వాత చేయలేదు. కేవలం తన మంత్రిత్వ శాఖను అర్థం చేసుకునేందుకే ఇంత సమయం పవన్ కళ్యాణ్ తీసుకున్నారని చెప్తున్నారు. తొలిసారిగా మంత్రిగా బాధ్యతలను చేపట్టడం, అందులో ఫెయిల్ కాకూడదన్న భావనతో పవన్ జనానికి, క్యాడర్కు దూరంగా ఉంటున్నారంటున్నారు. ఇక హనీమూన్ పీరియడ్ ముగియడంతో పాటు పవన్ పనితీరుపై విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. జనసేన నేతలు కూడా సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. తాము అప్పుల పాలయ్యామని, తాము కనీసం పదవులు కూడా దక్కడం లేదని, కనీసం తమకు కూటమి పార్టీలో గౌరవం కూడా సరిగ్గా దక్కడం లేదన్న అసంతృప్తితో ఉన్నారు. అందుకే పవన్ కళ్యాణ్పై గతంలో విమర్శలు చేస్తే వెంటనే సోషల్ మీడియా ద్వారానో మీడియా సమావేశాలు పెట్టి ఖండించేవారు. కానీ గత కొద్ది రోజులుగా మాత్రం మౌనంగా ఉంటున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే వచ్చే నాలుగేళ్లలో పార్టీ బలోపేతం మాట దేవుడెరుగు, అసలుకే ఎసరు వస్తుందని భావించి పవన్ కళ్యాణ్ ఇక నియోజకవర్గాల వారీగా ముఖ్య నేతలతో సమావేశం అవ్వడానికి నిర్ణయించుకున్నారు. నియోజకవర్గాల్లో పరిస్థితులను అడిగి తెలుసుకోవడం మాత్రమే కాకుండా వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాలని కూడా పవన్ కళ్యాణ్ డిసైడ్ అయినట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. అదే సమయంలో కూటమి పార్టీలో కేరు చేయని నియోజకవర్గాలను గుర్తించి అక్కడ పర్యటించేందుకు కూడా ప్లాన్ చేసుకుంటున్నట్లు సమాచారం. తద్వారా అక్కడ నేతల్లో జోష్ నింపడమే కాకుండా తెలుగుదేశం పార్టీ నేతలకు కూడా పరోక్ష హెచ్చరికలు జారీ చేయవచ్చని భావిస్తున్నారు. దీంతో పాటు మరో ప్రతిపాదన కూడా చంద్రబాబు నాయుడు ముందు పవన్ కళ్యాణ్ పెట్టే అవకాశం ఉందని తెలిసింది. వరుసగా అనేక నియోజకవర్గాలను నుంచి వస్తున్న ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని ప్రతి మూడు నెలలకు ఒకసారి కూటమి పార్టీల అగ్రనేతల ఉమ్మడి సమావేశం నిర్వహించాలని కూడా చంద్రబాబును కోరనున్నట్లు తెలిసింది. కనీసం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా జనసేన నేతలను కొందరు టీడీపీ నేతలు అడ్డుకుండడంతో అటువంటి విషయాలను కూడా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి వాటిని వెంటనే పరిష్కరించాలని, అవసరమైతే ఆ నియోజకవర్గాల నేతలను పిలిపించి మాట్లాడాలని కూడా పవన్ కళ్యాణ్ డిసైడ్ అయినట్లు తెలిసింది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ తన రూటు మార్చి వెళ్లేందుకు రోడ్డు మ్యాప్ను సిద్ధం చేసుకుంటున్నారట. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.